అందరికీ నమస్కారం. నా పేరు కైపు వెంకటకృష్ణారెడ్డి, అసంఘటిత కార్మికుల మరియు ఉద్యోగుల రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ చైర్మన్ని, అలాగే దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జిని. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఏ చిన్న పల్లెటూరుకి వెళ్ళినా కానీ గంజాయి దొరుకుతుంది. దీన్ని గురించి హోమ్ మినిస్టర్ గారు ఇంతవరకు ఏం చర్యలు తీసుకున్నారనేది సామాన్యుడికి కూడా అర్థం కావట్లేదు. ఎందుకంటే వాళ్ళు బయటకు వచ్చి మేము గంజాయి నిర్మూలనకి ఇదిగో ఈ ప్రణాళికలు చేస్తున్నాం అని చెప్పి ఏ రోజైనా చెప్పింది లేదు. పోయిన నెలే పల్నాడు జిల్లాలో చూసినాం, సుమారు 3000 కేజీలు 1.5 కోటి రూపాయల గంజాయి దొరకడం చూశాం. అట్లాగే ఒక వారం క్రితం మా దర్శి నియోజకవర్గంలో చిన్న పల్లెటూరు అయినటువంటి ఒక గ్రామంలో 4 కేజీలు గంజాయి దొరికింది. ఇంకా ఎక్కడ మీరు నిర్మూలించారు? దీనికోసం మీరు ఏం చర్యలు చేయబోతున్నారు? హోమ్ మినిస్టర్ గారు ఆలోచించండి. యువత పాడైపోతుంది. మీరు ఇస్తా అన్న నిరుద్యోగ భృతి ఇవ్వరు, మీరు ఇస్తా అన్న 20 లక్షల జాబులు ఇవ్వరు, మీరు ఇస్తా అన్న సంవత్సరం సంవత్సరం జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తా అన్నారు, అది రిలీజ్ చేయరు. ఈ విధంగా యువత పక్కదారి పడుతున్నారు, ఆలోచించండి. అట్లాగే లోకేష్ గారు పాదయాత్రలో మీ సేవ నడుపుకునే ఎంప్లాయీస్కి హామీ ఇచ్చారు, మీకు మెరుగైన సేవలు ఇంకా ఇస్తాము అని. ఇంతవరకు అసెంబ్లీలో దాని గురించి మాట్లాడింది లేదు. దానివల్ల సుమారు 1,00,000 మంది ఫ్యామిలీలు రోడ్డును పడుతున్నారు. దాని గురించి మీరు ఏం చర్యలు తీసుకోబోతున్నారు? సచివాలయంలో పనిచేసే ఎంప్లాయీలకి ఇబ్బంది కలగకుండా మీ సేవ సర్వీసులు రన్ చేపియాలి, వాళ్ళకి ఇచ్చిన హామీలు మీరు నిలబెట్టుకోవాలి అని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.